హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక కొత్త బిల్డింగ్ సీలింగ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ బిల్డింగ్ అనేది మనం ఈరోజు సీలింగ్ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. అదేవిధంగా మనకు ఇది వచ్చేసి ఒక హాలు. ఆల్రెడీ మనకు ఛానల్స్ ఫిట్టింగ్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు డైనింగ్లోకి వెళ్దాం. ఇది మనకు డైనింగ్. ఓకేనా ఫ్రెండ్స్? Children bedroom. Friends, మీరు కూడా సీలింగ్ చేయించుకుంటే ఈ విధంగా ఛానల్స్ కూడా కొంచెం జాగ్రత్తగా ఈ విధంగా కొట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనకు ఇది పూజ రూమ్. పూజ రూమ్ కూడా ఒక చిన్న గల్లి ఉంది కాబట్టి గల్లీలో కూడా పట్టీలు కొట్టేసినాం. పూజ రూమ్లోకి చూద్దాం. పూజ రూమ్లో కూడా పట్టీలు కొట్టేశారు. కిచెన్లో కూడా మనకు చాలా ఫిట్టింగ్ అయిపోయినాయి. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాం. ఇది మనకు వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. చూసారా ఫ్రెండ్స్? అదేవిధంగా మీకు ఇంకోటి కొత్త విషయం చెప్తాను ఫ్రెండ్స్. అదేవిధంగా మా వీడియో గిట్ట మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా చలో ఇప్పుడు మనం మెట్ల పైకి వెళ్దాం. మెట్లో మనకు మెట్ల పైకి ఏ విధంగా మనకు ఒక రేకులది షెడ్ వేస్తారు కదా మెట్ల పైకి, ఈ విధంగా ఈ బిల్డింగ్కు. చలో చూద్దాం ఫ్రెండ్స్. ఇది చూసారుగా ఫ్రెండ్స్, ఈ స్లైడింగ్ అనేది అర్థమైందా ఫ్రెండ్స్? ఇగో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు కూడా మెట్ల పైకి రేకులు వేసుకోకుండా ఇట్లా స్లైడింగ్ చేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, అక్కడ వీల్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఈ వీల్స్ తోటి ఇట్లా ఈ విధంగా మీరు స్లైడింగ్ చేసుకోవచ్చు. ఇది అనేది ఇక్కడ ఫిట్ అవుతుంది. తాళం కూడా వేసుకోవచ్చు మనం, లోపల కూడా వెళ్ళకుండా ఈ విధంగా.
చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు పైన ఇట్లా షెడ్స్ లెక్క ఇట్లా చేపించుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.